మ్యాంగో రైస్ కావాల్సింది చూడండి. రైస్ ఇలా వండుకొని ఆరిపోవాలండి. మెతుకు మెతుకు అంటుకోకుండా విడిగా ఉంటే చక్కగా ఉంటుంది, తినేకి బాగుంటుంది, చూసేకి బాగుంటుంది. చూడండి, మరి ఒక నూట యాభై రూప గ్రాముల పైనే ఉంటుందండి ఒక మ్యాంగో అని అనమాట. అలా తురిమి, పెద్ద మ్యాంగో తురిమి ఇలా పెట్టుకున్నానండి. ఇది పచ్చిమిరపకాయలు, కొత్తిమీర, ఉప్పు, ఇంగువ, వేరుశనగకాయ విత్తనాలు, కొంచెం జీడిపప్పు, ఎండుమిరపకాయలు, జీలకర్ర, ఆవాలు, మరి మినపప్పు, శనగపప్పు, పసుపు, ఇవి కొత్తిమీర లాస్ట్ గార్నిష్ అండి. ఇవి కొద్దిగా కొద్దిగా నువ్వులు, ఇన్నే ఇన్ని మెంతులు, చిటికెడే చిటికెడు ఆవాలు, ఇవి మాత్రమే పొడి కలుపుకుండేకి. ఇప్పుడు మరి ఆయిల్ అండి. ఇప్పుడు స్టవ్ అంటిస్తానండి. ఫస్ట్ ఇవి వేయించుకుందామండి.
చెప్పు ఏంటో.
నువ్వులును కొన్ని కొన్ని మెంతులు, ఆవాలు. చింతపండు పులిహోరకు కానీ, మరి నిమ్మకాయ పులిహోరకు కానీ, చింత చిగురు పులిహోరకు కానీ, మ్యాంగో పులిహోరకు కానీ ఆయిల్ కొంచెం పడుతుందండి. ఆయిల్ ఉంటేనే రుచి. కొద్దిగా కొద్దిగా ఆయిల్ ఇదేంటి ఆవాలండి. మరీ ఎక్కువ వేస్తారు, పంటి కింద పడతా ఉంటే బాగోదండి. అక్కడక్కడ జీలకర్ర అండి, మీడియం సైజులో పెట్టినానండి. మంట, శనగపప్పు, మినప్పప్పు, పచ్చిమిర్చి, ఎండుమిర్చి అండి. ఎండుమిరపకాయలన్నీ బాగా వేగాలండి. అండి మ్యాంగో తురుమండి, కొంచెం పుల్లగా ఉంటేనే బాగుంటుందండి ఇది. ఇది మగ్గాలండి నూనెలో, మంచి వాసన వస్తుంది. ఉప్పు అండి, ఉప్పు పడుతుందండి పులిహోరకి. జీడిపప్పు త్వరగా వేగిపోతుందండి. లాస్ట్లో వేస్తాను. కొంచెం పసుపు అండి. ఇక్కడ ఉంటే విత్తనాలు మర్చిపోయాను, విత్తనాలు అండి.
బాగా మగ్గాలండి నూనెలో. ఇంగ వేస్తేనే బాగుంటుందండి దీనిలో పులిహోరలో. ఇది మగ్గుతూ ఉంటుందండి. మనం అంతలేక ఆ పొడిని క్రష్ చేసుకుందామండి. కావాలండి ఇది ఇలాగా బాగా నూనెలో అన్నీ మగ్గ పెట్టుకొని ఉంటే మనకు ఆరు నెలలైనా ఉంటుందండి. బాక్స్లో పెట్టుకొని మరి పులిహోర, మ్యాంగో పులిహోర ఎప్పుడైనా చేసుకోవచ్చు, ఎప్పుడైనా చేసుకోవచ్చు. ఇది బాక్స్లో పెట్టుకుంటే చక్కగా ఉప్పు మరి ఇవన్నీ వేసి కరెక్ట్గా మిరపకాయలు అన్నీ వేసుకుంటే మనము ఎక్కువ రోజులైనా బాక్స్లో పెట్టుకోవచ్చు. ఎప్పుడు కావాలంటే అప్పుడు కలుపుకోవచ్చు అండి. ఇలాగ మా అమ్మ నాకు పెళ్ళైనప్పుడు మేము మడకశిర హిందూపూర్లో ఉన్నప్పుడు తెచ్చుకుంటా ఉంటేనండి, అలా కలుపుకొని చేసుకుంటా ఉంటుంది సమ్మర్ టైంలో. ఇలా బాగుంటుంది, బాగా చేసుకోవచ్చు అండి. మీరు కూడా మీ పిల్లలు ఉంటే అలాగా రెడీ చేసుకోండి. మంచి వాసన వస్తూ ఉంది, వాసన వస్తూ ఉంది, రెడీగా ఉందండి ఇది. కొంచెం నువ్వుల పొడి అట్లా చల్లుకుందామండి. మనకి ఎంత కావాలో అంత వేసుకోవచ్చు. ఇలా కలుపుకోవాలండి, ఉండలేం లేకుండా బాగా కలుపుకోవాలి రైస్ని. కాలుతుంది కాబట్టి ఇలా కలుపుతున్నా, మళ్ళీ చేయి పెట్టి కలుపుతానండి. కొంచెం పులిహోర పుల్లగా ఉంటేనే బాగుంటుందండి. కొన్ని కొన్ని కాయలు పులుపు ఉంటాయి, ఒక్కోసారి తీపి పులుపు రెండు కలిపి ఉంటాయండి. మనం చూసుకోవాలండి, చూసుకొని జాగ్రత్త వేసుకుంటే బాగుంటుంది. మనం మిగిలితే మనకి ఎక్కువైతే బాక్స్లో కూడా పెట్టుకోవచ్చు. ఇది ఈ అన్నానికి ఇది సరిపోతుంది కరెక్ట్గా. కొంచెం చల్లగా అయితే దీన్ని టేస్ట్ చేయొచ్చు. దీని పులుపు కారం ఈ మిరపకాయలు ఉన్నాయి కదండి, ఇలాగ అనిగేసుకోవచ్చు అనమాట మనం. కాలుతా ఉంది. కొత్తిమీర అండి లాస్ట్లో కొత్తిమీర కడిగి శుభ్రంగా మనం ఇలా వేసేసుకోవాలి.
మామిడికాయ పులిహోర సర్వింగ్ బౌల్లో సిద్ధంగా ఉందండి.
హాయ్ ఫ్రెండ్స్, మ్యాంగో పులిహోర రెడీగా ఉందండి. మామిడికాయ పులిహోర టేస్ట్ చేసి చెప్తానండి. బాగా కొత్తిమీర అన్నీ ఉన్నాయండి, గార్నిష్. ఇది పుల్లగా ఉంటేనే బాగుంటుందండి, చప్పగా ఉంటే బాగోదు. మీరు మాత్రం చేసుకోండి. బా ఒక ముద్దలో కూరల కంటే బాగుంది, పుల్లగా కారం కారంగా మిరపకాయ కొరుక్కొని కొంచెం కొంచెం రుచి చూస్తా అంటే బాగుంటుంది. యెహోవా ఉత్తముడు, రుచి చూసి తెలుసుకున్నాడు. ఇది రుచి కూడా చూసుకొని తెలుసుకోవాలి. బాగుంది. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి please. Thank you very much.